ఈ రాష్ట్రం కోసం నిరంతరం కష్టపడి పనిచేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అడ్డంగా నోటికొచ్చినట్లు మాట్లాడినటువంటి రాంబాబు గారు ఒక్కసారి ఆలోచన చేయాలి. కాపు కులంలో పుట్టి కాపులకే చెడ్డ పేరు తెచ్చే విధంగా చేస్తున్నాడు. ఈరోజు రాష్ట్రమంతా కూడా కాపులంతా కూడా తలదించుకునే రోజు. ఈ కాపు కులంలో ఎందరో సినీ ప్రముఖులు రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో ఐదు రాష్ట్రాలకు ఐదు వందల సంవత్సరాల క్రితంలో శ్రీకృష్ణదేవరాయలు ఏలినటువంటి కులంలో పుట్టి రాంబాబు గారు తప్పు చేశాడు. మా కులంలో పుట్టి చెప్పుకోవడానికి కూడా మాకు సిగ్గుగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఒకరిని తిట్టింది కాదు, గతంలో కూడా గంట అరగంట అనే కామాంధుడైనటువంటి రాంబాబు గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇచ్చి తప్పు చేశాడు. ఈ రాష్ట్రం ఎక్కడ పోతా ఉంది, ఎటు పోతా ఉంది? చంద్రబాబు నాయుడు గారు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ దేశ విదేశాలు తిరిగి రాష్ట్రం కోసం నిరంతరం నిధులు తీసుకొచ్చి పరిశ్రమలు మరి రైతాంగాన్ని ఆదుకోవడానికి సాగునీటి ప్రాజెక్ట్ అయితేనేమి, కరువు జిల్లా రాయలసీమకి మంచినీళ్ళు తేవడం అయితేనేమి, సాగునీరు తేవడానికి అయితేనేమి కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చెవాకులు పేయడం ఎంతవరకు సమంజసమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. రంగా గారు ఎక్కడా, నువ్వెక్కడరా? ఈరోజు వైకాపా వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. రంగా గారి ఫోటో పక్కన బ్రోకర్ గారి ఫోటో, రంగా గారి విగ్రహాలు విజయవాడ మొదలుకొని విజయనగరం వరకు నెలకొల్పిన ఘనత రంగా గారి చరిత్ర. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కాదు ప్రపంచ దేశాల్లో నీ కటౌట్లకు, నీ చిత్రపటాలకు చెప్పులతో కొడుతున్నారా? మేము కాపు కులంలో పుట్టి చాలా తప్పు, మా కులంలో పుట్టి నువ్వు తప్పు చేసినావు కాబట్టి మేము సాటి కులస్తులుగా నిన్ను చెప్పుతో కొట్టలేక మా చెప్పులతో మేమే కొట్టుకుంటున్నాం రా. యూజ్లెస్ ఫెలో జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇలాంటి కామాంధుణ్ణి పార్టీ నుంచి బహిష్కరించి సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.